హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్. ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా మనము నాడంగ్ అనే విలేజ్లో ఉన్నాం. ఇది వచ్చేసి సిరుగుప్ప తాలూకా కదా, బళ్ళారి జిల్లా.
సిరుగుప్ప తాలూకా సార్. అవును సార్.
సో ఇది వచ్చేసి ఆదోని సరౌండింగ్లో ఉన్నటువంటి విలేజ్. సో అన్న మీ పేరు?
నా పేరు హుసేన్ బాషా.
హుసేన్ బాషా.
సార్.
సో మీరు వచ్చేసి ఎకరన్నర మిరప పంట వేసుకున్నారు.
అవును సార్.
దీనికి ఇప్పుడు ఏమేమి మందులు స్ప్రే చేసి ఉన్నారు?
ఫస్ట్ లాడియా జటాలిక్స్ కొట్టినాం సార్.
ఓకే,
తర్వాత మళ్ళీ మళ్ళీ లాడియా జటాలిక్స్ పోలీసు వేసాను సార్.
2 సార్లు వేశారు.
2 సార్లు వేసాను సార్. చాలా బాగా, చాలా సార్.
అంటే అంతకుముందు ఏం ప్రాబ్లమ్స్ ఉండే?
ఎర్రనల్లి ఎక్కువ ఉండే సార్, తామర పురుగు ఎక్కువ ఉండేది సార్. చెట్టంతా ఏం లేదు సార్, చిగురు లేదు, కింద ముడత పై ముడత చాలా ఉండేది సార్.
ఓకే ఓకే
అది లాడియా కొట్టిన తర్వాత చాలా క్లీన్ అయింది సార్.
ఓకే,
అప్పుడు క్లీన్ 2 సార్లు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ స్పెక్టర్ పోలీసు వేసాం సార్.
ఇంకోసారి వేశారు.
ఇంకోసారి వేసాం సార్. అప్పుడు ఇంకా చాలా క్లియర్ అయింది సార్.
ఓకే,
తర్వాత బూడిద రోకి వేసుకొని మళ్ళీ సఫారీ జూకా వేసుకున్నాను సార్.
సఫారీ జూకా వేసుకున్నారు.
అవును సార్.
ఓకే, ఈ 4 మందులు వేసిన తర్వాత మీకేం ఏం తేడాలు కనిపించినాయి కంప్లీట్గా?
సార్, పై ముడత కింద ముడత ఫస్ట్ క్లీన్ అయింది సార్.
అవును,
తర్వాత సార్ చిగురు ఎక్కువ వచ్చింది, కాపు వచ్చింది.
చిగురు వచ్చింది.
అట్లాగే కాపు సెట్టింగ్ కూడా అవుతుంది సార్.
సఫారీ స్ప్రే చేసిన ఇది వచ్చేసి బ్యాడిగి రకం కదా, కడ్డీ బ్యాడిగి అంటే నా విత్తనాలు నాటుకున్నాయి కదా.
అవును సార్, కడ్డీ బ్యాడిగా సార్ ఇది. అవును సార్.
సో ఇది వచ్చేసి అంత సింపుల్గా గ్రోత్ రాదు, అంత సింపుల్గా కాప్ సెట్ అవ్వదు, ముదురు కూడా అంత క్లియర్ అవ్వదు కొన్ని సిచ్యువేషన్స్లో.
అవును సార్. అవును సార్. అవును సార్.
బట్ 2 టైమ్స్ లాడియా స్ప్రే చేశాడు ఫార్మర్, ఒకసారి స్పెక్టర్ స్ప్రే చేశారు.
అవును సార్.
ఆ తర్వాత ఏదైతే ఉందో బూడిద మందు ఒకసారి వేసుకున్నారు. ఆ తర్వాత సఫారీ స్ప్రే చేసినందుకు ఇప్పుడు ఒకసారి చూడండి మీరు ఎంత నీట్గా ఉందో. ఫ్లవరింగ్ వచ్చేసి చాలా చక్కగా అనిపిస్తూ ఉంది, పూత ఎక్సలెంట్ పూత ఉంది.
అవును సార్.
ఇది వచ్చేసి సఫారీ స్ప్రే చేసినందుకు వచ్చిన పూత.
అవును సార్.
సఫారీకి వచ్చేసి చాలా ఎక్సలెంట్ పూత వస్తూ ఉంటుంది, పై ముడత కింది ముడత క్లీన్ అవుతూ ఉంటుంది.
అవును సార్.
అలాగే కాప్ సెట్టింగ్కి the best మందు. ఏమంటారు అయ్యప్ప గారు?
బెస్ట్ బాగుంది సార్.
ఎక్కడ తెచ్చుకున్నారు మందులు?
సార్ ఎమ్నూరు టర్నింగ్, ఆదోనిలో ఎమ్నూరు టర్నింగ్ లక్ష్మీ వెంకటేశ్వర అన్న దగ్గర తీసుకున్నాను సార్.
అయ్యప్ప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అయ్యప్ప దగ్గర తీసుకున్నారు, ఎమ్మిగనూరు సర్కిల్.
అయ్యప్ప అన్న దగ్గర తీసుకున్నాను సార్. అవును సార్. అవును సార్.
సో సఫారీ లాడీ అయితే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయంటారా?
అవును సార్, చాలా బాగా ఉన్నాయి సార్.
బ్యాడిగిలో చాలా బాగున్నాయి.
ఎవరైనా వాడుకోవచ్చు సార్, రైతులు అందరూ.
Okay, thank you.
అవును సార్.
Okay.